Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు 2018వ సంవత్సరం జనవరి 10వ తేదీన సేలంలో ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Srila Prabhupada sometimes said that we have to spend gallons of blood to make one devotee.
Srila ప్రభుపాదుల వారు కొన్నిసార్లు ఏమని చెప్పేవారంటే, మనం ఒక వ్యక్తిని భక్తుడిగా చేయాలంటే గంగాళాల కొద్దీ రక్తాన్ని మనం వెచ్చించాల్సి ఉంటుంది అని చెప్పారు.
And this saying was taken from his own spiritual master, Srila Bhaktisiddhanta Saraswati Thakur.
వాస్తవానికి ఈ మాట ఆయన తన స్వంత ఆధ్యాత్మిక గురువు అయినటువంటి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారి నుండి తీసుకున్నారు.
What does that mean?
మరి దీని అర్థం ఏమిటి
It means it takes a lot of work to bring someone to devotional service, to keep them
అంటే, ఒక వ్యక్తిని భక్తియుత జీవితంలోకి తీసుకురావడానికి మనం ఎంతో శ్రమించాల్సి ఉంటుంది, వారిని భక్తుడిగా కొనసాగేలా చేయడానికి ఎంతో శ్రమించాల్సి ఉంటుంది.
in devotional service, nourish them in devotional service, just
అలాగే భక్తియుత సేవలో వారు వృద్ధి చెందేలా చేయడానికి ఎంతో శ్రమించాల్సి ఉంటుంది.
like the mother gives her blood in the form of milk
తల్లి తన రక్తాన్ని పాల రూపంలో బిడ్డకు అందిస్తుంది.
to a child. It's not easy
అదేమి సులభమైన పని కాదు.
to change someone's whole outlook.
మరి ఒక వ్యక్తి యొక్క జీవన దృక్పథాన్ని పూర్తిగా మార్చడం అంటే అదంత సులభం కాదు.
People's outlook may change. They may change from being a Hindu to a Muslim or a
ఒక వ్యక్తి తన యొక్క దృష్టిని హిందువు నుండి ముస్లింగా మార్చుకోవచ్చు,
conservative to a liberal, but that doesn't really
లేదా సాంప్రదాయవాది నుండి ఉదారవాదిగా మార్చుకుంటూ ఉండొచ్చు.
change their basic outlook, which is one of desire for sense gratification.
కానీ అలా మార్చుకోవడం వల్ల వాడి యొక్క జీవన దృక్పథమే మారదు. ఎందుకంటే ఎన్ని మారినా సరే నేను ఇంద్రియభోగం చేయాలనేటువంటి ప్రవృత్తి మాత్రం అలాగే ఉంటుంది కాబట్టి
Their so-called change of outlook means they have a different idea about how to attain the goal of sense gratification. But
వారి యొక్క దృష్టిని మార్చుకోవడం అంటే, వాళ్ళ యొక్క పంథాన్ని మార్చుకోవడం అంటే అర్థం ఏమిటంటే, ఏ విధంగా ఇంద్రియ భోగాన్ని సాధించాలనే విషయంలో అప్పటి వరకు వాళ్ళకి ఒక విధమైనటువంటి దృక్పథం ఉంది, దాన్ని వేరే విధమైనటువంటి దృక్పథానికి మార్చుకున్నారు అంతే.
to attain the goal of service to
అంటే వారి యొక్క జీవిత లక్ష్యం ఏమిటి? ఏ విధంగా ఇంద్రియ భోగం చేయాలనేది. కానీ వాస్తవమైనటువంటి జీవిత లక్ష్యం ఏమిటి? కృష్ణుని యొక్క సేవను పొందడం,
Krishna, loving service to Krishna,
కృష్ణునికి ప్రేమపూర్వకమైనటువంటి సేవను చేయడం.
it takes so much to bring people to that consciousness. And
మరి ఆ విధమైనటువంటి చైతన్యానికి జనాన్ని తీసుకురావడం అంటే దానికి ఎంతో శ్రమించాల్సి ఉంటుంది.
certainly, Srila Prabhupada worked very hard. One thing he said is that I
మరి ఖచ్చితంగా మనం చూస్తే srila prabhupada వారు ఎంతో కష్టపడ్డారు.
was never lazy.
ప్రభుపాదులు ఒక మాట అనేవారు, నేను ఎప్పుడు బద్ధకంగా ఉండేవాడిని కాదు అని.
Since his childhood, he was never lazy. In his childhood, he was
చిన్నతనం నుండి కూడా srila prabhupada వారు ఎప్పుడు కూడా బద్దకించేవారు కాదట.
organizing a Rath Yatra festival.
మరి చిన్నతనంలో కూడా srila prabhupada వారు రథయాత్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో తలమునకలై ఉండేవారు.
He worked very hard. One time,
వారు ఎంతో కష్టపడి పనిచేసేవారు.
Srila Prabhupada in a conversation said that the purpose of Shastra, or Shastra teaches us to be lazy.
ఒకానొక సందర్భంలో ప్రభుపాదుల వారు ఏమన్నారంటే, శాస్త్రం యొక్క ప్రయోజనం ఏమిటంటే శాస్త్రం మనల్ని బద్ధకస్తులు కమ్మని బోధిస్తుంది అని చెప్పారు ఒకసారి.
<laughs> And he said that materialistic people, they work very hard for sense gratification.
ఆయన ఏమన్నారంటే, ఈ లౌకికమైనటువంటి వ్యక్తులు ఇంద్రియ భోగం చేయడానికి చాలా కష్టపడి పనిచేస్తారు,
But Shastra teaches us to be lazy. Laziness is
కానీ శాస్త్రం మనల్ని బద్ధకస్తులు కమ్మంటుంది. కానీ బద్ధకం అంటే ఏమిటి ఇక్కడ?
good. But then Srila Prabhupada, materialistic people, they work very hard for sense gratification. But Shastra teaches us to be lazy. Laziness is good.
మరి బద్ధకంగా ఉండడం అనేది మంచిదే,
But then Srila Prabhupada qualified by that by saying that
కానీ ఆ వాక్యాన్ని srila prabhupada వారు దాన్ని వివరిస్తూ బలపరిచారనమాట.
one shouldn't work hard for sense gratification,
అంటే దాని అర్థం ఏమిటంటే, వ్యక్తి ఇంద్రియ భోగం కోసం తీవ్రమైనటువంటి పరిశ్రమ చేయకూడదు.
but <clears throat> one should endeavor for spiritual realization. So,
ఆ విధంగా ఇంద్రియ భోగం కోసం తీవ్రమైన పరిశ్రమ చేయకుండా ఆత్మసాక్షాత్కారం కోసం పని చేయాలి అని చెప్పారు. అదే బద్ధకంగా ఉండడం అంటే అర్థం.
materially lazy and spiritually nitya yukta upasate.
అంటే లౌకిక జీవనంలో బద్ధకంగా ఉండాలి, కానీ ఆధ్యాత్మికంగా నిత్యయుక్త ఉపాసతే ఆ విధంగా ఉండాలి.
Satatam kirtiyanto mang yatantascha dridavrataha namaschantascha mam bhakta nitya yukta upasate. Great pure devotees, Mahatmas, they
గొప్ప శుద్ధ భక్తులు ఎవరైతే ఉన్నారో, మహాత్ములైన వారు ఎవరైతే ఉన్నారో
constantly engage in devotional service, chanting
వారు నిరంతరం భక్తియుత సేవలో నిమగ్నమై ఉంటారు, భగవంతుని కీర్తిస్తూ ఉంటారు,
the names of Krishna
అంటే భగవంతునికి దివ్యనామాలను జపిస్తూ ఉంటారు.
with a firm vow.
వాళ్ళు ఒక దీక్ష పూనుతారు ఆ విధంగా చేయడంలో.
They're always Always engaged.
వాళ్ళు ఎల్లప్పుడూ కూడా నిమగ్నమై ఉంటారు.
So we shouldn't think that, well, Srila Prabhupada was a pure devotee and he just, wherever he went, people just fell at his feet. No
మనం ఎప్పుడు కూడా ఎలా అనుకోకూడదంటే శ్రీల ప్రభుపాదుల వారు శుద్ధ భక్తులు కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే జనం పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన కాళ్ళ మీద పడిపోయారు.
such thing. He really showed the example of endeavoring
అలాగేం జరగలేదు. శ్రీల ప్రభుపాదుల వారు నిజంగా కష్టపడడం అంటే ఏమిటో ఒక ఉదాహరణ చూపించారు.
in devotional service, especially for the sake of bringing others to devotional service,
భక్తియుత సేవలో శ్రమించడం అంటే ఇతరులను భక్తియుత సేవలోకి తీసుకురావడానికి మనం ఎంత శ్రమించాలో ఒక ఉదాహరణ చూపించారు.
which he, following in the footsteps of his own spiritual master,
ఆయన తన ఆధ్యాత్మిక గురువు యొక్క అడుగుజాడలలో నడుస్తూ
recommended or very much promoted that we have to do this. We have to do whatever we can to help people come out of the darkness of ignorance.
మరి తమసీమా జ్యోతిర్గమయ అంటే జనులందరూ కూడా ఈ తమో గుణం నుండి, అజ్ఞానం నుండి బయటపడడానికి మనం ఏ విధంగా సహాయం చేయగలమో ఆ విధమైనటువంటి సహాయాలన్నీ కూడా మనం చేయాలి అని చెప్పి చెప్పారు. దానికి ఎంత శ్రమించాల్సి వచ్చినా మనం శ్రమించాలి అని చెప్పారు.
Tamasima, Jyotir Gamaya, come out of the darkness, come to the light.
అంధకారం నుంచి బయటకు రండి, వెలుగులోకి రండి అని చెప్పారు.
Uttishta, Jagrata, Prapya, Varang, Nibodhata. Now in this human form of life, we should get up, wake
మరి మనకి మానవ జీవితం లభించింది కాబట్టి ఈ జీవితంలో మనం మేల్కోవాలి,
up and realize what a great opportunity we have.
మనం నిలబడాలి. మరి మనకి లభించినటువంటి గొప్ప అవకాశం ఏదైతే ఉందో దాని గురించి మనం తెలుసుకోవాలి.
And Srila Prabhupada, he was just completely fixed in this.
మరి శ్రీల ప్రభుపాదుల వారు మరి ఆ కార్యంలో పూర్తిగా వారు స్థిరంగా ఉన్నారన్నమాట.
Morning till night, throughout the night, for Srila Prabhupada, there was no really beginning of the day or end of the day.
శ్రీల ప్రభుపాదుల వారు ఉదయం నుండి రాత్రి వరకు, రాత్రి అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే శ్రీల ప్రభుపాదుల వారికి రోజు మొదలవ్వడం, రోజు అంతం అవడం అనేది ఎప్పుడూ లేదు.
He was just constantly engaged in Krishna's service,
ఆయన నిరంతరం కృష్ణుడి సేవలో నిమగ్నమై ఉండేవారు,
literally day and night.
దాదాపుగా రాత్రి పగళ్ళు అంతా కూడా.
<clears throat> So if Srila Prabhupada says that it takes gallons of blood to bring people to Krishna consciousness, and considering that
మరి srila prabhupada ఎప్పుడైతే ఆయన చెప్తారో ఒక వ్యక్తిని కృష్ణ చైతన్యంలోకి తీసుకురావాలంటే మన గంగాళాల కొద్దీ రక్తాన్ని ఖర్చు పెట్టాలని
purity is the force,
ఆయన చెప్తారు, శుద్ధతే బలము అని.
Srila Prabhupada always said that if we purity, in this sense defined not necessarily as being free from all contaminations within the heart, but
అయితే ఇక్కడ శుద్ధతే బలం అన్నప్పుడు దాని అర్థం మన హృదయంలో ఉండేటువంటి కల్మషాలన్నిటి నుండి మనం దూరులై ఉండాలని అర్థం కాకపోవచ్చు.
following the process of purification, rising early,
అంటే మనం శుద్ధి అవ్వడానికి కావలసినటువంటి ప్రక్రియలన్నింటినీ కూడా ఆచరించడం అని అర్థం. అది శుద్ధతే బలం అంటే. అంతేగాని అప్పటికే ఆ వ్యక్తి హృదయంలో ఎలాంటి కల్మషాలు ఉండకూడదని కాదు. కానీ హృదయాన్ని పరిశుభ్రం చేసుకోవడానికి ఏవైతే ప్రక్రియలు చెప్పబడ్డాయో వాటన్నిటినీ ఆచరించడం అని అర్థం.
engaging in kirtan, chanting
కీర్తనలో పాల్గొనడం, మనం చేయాల్సినటువంటి జపం చేయడం, నిర్దిష్ట మాలలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయడం,
one's rounds, reading the books, following the regulated
పుస్తకాలు చదవడం, విధి నియమాలను అనుసరించడం.
principles. If one does like this, and with faith, conviction in Krishna,
మరి ఎవరైనా ఈ మార్గాన్ని అనుసరించినట్లయితే కృష్ణుని యందు పూర్తి విశ్వాసంతో,
then his preaching will have effect.
అప్పుడు అతడు చేసేటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది ప్రభావవంతం అవుతుంది.
So Srila Prabhupada is the very emblem of purity
మరి srila prabhupada ల వారు ఆయన శుద్ధత అనే దానికి ఒక చిహ్నం అన్నమాట.
that we saw. <clears throat> He is completely absorbed in Krishna.
అది మనం చూసాం, ఆయన ఏ విధంగా పూర్తిగా కృష్ణుని యందు నిమగ్నమై ఉండేవారు.
In Krishna, how do we know? He was completely absorbed in Krishna's service.
మరి ఆయన పూర్తిగా కృష్ణుని యొక్క చైతన్యంలో ఎలా పూర్తిగా నిమగ్నమై ఉన్నారనేది మనకు ఎలా తెలుస్తుంది?
So
మనం చూడొచ్చు, ఆయన ఎప్పుడు కూడా కృష్ణుని యొక్క సేవలో నిమగ్నమై ఉండేవారు.
people get inspiration. They can get inspiration not just by what we say, but what we do.
మరి జనానికి మరి ప్రేరణ ఎలా లభిస్తుందంటే, ఏదో మనం ఏదైతే చెప్తున్నామో దాన్ని బట్టే కాదు, మనం ఏం చేస్తున్నామో దాని నుంచి వారికి ప్రేరణ లభిస్తుంది.
If we're actually serious about Krishna consciousness, then we can help others to be serious. If we're not serious,
మనం ఒకవేళ నిజంగా కృష్ణ చైతన్యంలో శ్రద్ధ కలిగి ఉంటే అప్పుడు మనం ఇతరులలో కూడా కృష్ణ చైతన్యం పట్ల శ్రద్ధను కలుగు చేయగలుగుతాం.
then simply getting people to join some vegetarian social club that sings some Indian songs,
లేకపోతే ఏమవుతుంది, ఏదో జనాన్ని ఒక భారతీయ శాకాహార సంఘంలో చేర్చి కొన్ని భారతీయ పాటలు పాడించినట్టు అవుతుంది వారితో.
so call it bhakti. Well,
దానిని ఏదో భక్తి అని పిలిస్తే పిలవచ్చేమో,
that's not going to make any great difference to people's heart.
కానీ ఆ విధంగా మాత్రమే మనం చేస్తున్నట్లయితే జనుల యొక్క హృదయాల్లో పెద్దగా మార్పు ఏమీ తీసుకురాదు.
Gallons of blood, how much we have to convince them,
అంటే మరి చూడండి, గంగాళాల కొద్దీ రక్తం అన్నారు అంటే అసలు వాళ్ళని ఎంతగా మనం ఒప్పించాలో.
as the tendency to reject Krishna. Even
ఎందుకంటే వారికి కృష్ణుణ్ణి తిరస్కరించేటువంటి ప్రవృత్తి ఎంతగానో ఉంటుందన్నమాట జనానికి.
people who are nice and pious, if we poke them a little,
ఎవరైతే పైకి మంచిగా పుణ్యాత్ముల్లా కనిపించిన వారిని కొద్దిగా మనం పొడిచామనుకోండి,
we'll see in many cases that they're nice,
మనం చాలా ప్రదేశాలలో చూడొచ్చు, వాళ్ళు చాలా బాగుంటారు చూడ్డానికి,
but they don't want to surrender to Krishna.
కానీ వాళ్ళకు మాత్రం కృష్ణుడికి శరణాగతి పొందాలని ఉండదు.
Their niceness may run out very quickly if we push them that you have to surrender to Krishna.
మనం కృష్ణుడికి శరణాగతి పొందాలని బలవంతం చేస్తే వెంటనే బయటికి పారిపోతారు.
So this idea of being nice is all very good, but
కాబట్టి ఇలా మంచిగా ఉండడం అనే ఆలోచన మంచిదే,
if people don't surrender to Krishna, what's the point? Better to,
కానీ ఒకవేళ కృష్ణుడికి శరణాగతి పొందకపోతే అందులో అర్థమేముంది వాడి మంచితనానికి?
if required, as Srila Prabhupada often did, he was very strong, very strong with people, practically everyone.
అవసరమైతే మరి శ్రీల ప్రభుపాదుల వారు ఉన్నట్టుగా మనం చాలా దృఢంగా వ్యవహరించాల్సి వస్తుంది. దాదాపుగా ప్రతిసారి కూడా ఆయన ఆ విధంగానే వ్యవహరించేవారు ప్రభుపాద, ముక్కుసూటిగా.
And I've listened to so many of Srila Prabhupada's conversations
నేను శ్రీల ప్రభుపాదుల వారి యొక్క సంభాషణలు అనేకంగా విన్నాను, నేను
again and again, and
మళ్ళీ మళ్ళీ విన్నాను నేను వాటిని.
he's very strong with people. He's
ఆయన జనంతో వ్యవహరించడంలో చాలా కఠినంగా ఉండేవారు.
insistent, pointing out that all the defects in
ఆయన నొక్కి చెబుతూ ఉండేవారు, వేలెత్తి చూపించేవారు అవతల వారిలో ఉన్న లోపాలన్నింటినీ కూడా.
their philosophical outlook, or why won't they surrender to Krishna?
వారి యొక్క తాత్విక అవగాహనను, అందులో ఉన్న లోపాలను ఎత్తి చూపించేవారు. ఎందుకని మీరు కృష్ణుడికి శరణాగతి పొందడం లేదని వేలెత్తి చూపించేవారు.
And often coming to the conclusion, Srila Prabhupada, simply rascals, simply rascals. And
ఎక్కువసార్లు ఆయన అంతిమంగా ఆ సంభాషణలో ఏమని ముగించేవారంటే, వీరు కేవలం మూర్ఖులు, వీళ్ళు కేవలం వెధవలు అంతే, వీళ్ళు వినరని చెప్పి అనేవారు.
he published it in his books also. I just read there was
మరి అదే విషయం ఆయన యొక్క గ్రంథాల్లో కూడా ప్రచురించబడింది.
one of our devotees was distributing books in Germany.
నేను
Rascals. And he published it in his books also. I just read there was one of our devotees was distributing books in Germany.
ఇప్పుడే చదివింది ఏమిటంటే, మన భక్తులలో ఒకరు జర్మనీలో పుస్తక చేస్తున్నారట.
This was some time ago.
అంటే కొంతకాలం క్రిందట.
And <clears throat> he met one businessman,
ఆ పుస్తక వితరణ చేస్తున్న భక్తుడు ఒక వ్యాపారవేత్తను కలిశాడు.
well-to-do, in his mid-50s,
అతడు 50 ఏళ్ల వయసు కలిగినటువంటి వాడు, అవతల వ్యక్తి.
and offered him one of the books. And the businessman
మరి ఆ వ్యక్తికి మన భక్తుడు ఒక గ్రంథాన్ని ఇచ్చాడు.
started abusing him.
వెంటనే ఆ వ్యాపారవేత్త భక్తుడిని దూషించడం మొదలుపెట్టాడట.
What is this? All cheaters, rascals, hypocrites.
ఏమిటి మీ గ్రంథాల్లో అంతా కూడా మోసగాళ్ళు, లేకపోతే అంతా కపటత్వం కలిగిన వారు, వెధవలు, మూర్ఖులు అని చెప్పి రాసి ఉంటుంది మీ పుస్తకాల్లో.
And the devotee said, what do you mean?
ఏమిటి నువ్వు అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఏమంటున్నావు అన్నాడట భక్తుడు.
This is the Bhagavad Gita, ancient philosophy from India.
ఏమిటి ఇది భగవద్గీత, ఇది చాలా ప్రాచీనమైనటువంటి తత్వం, ఇది నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావు అన్నాడట భక్తుడు.
They say, yeah, India, all those swamis and yogis, they're all just cheating people.
అతడు అన్నట్ట, ఈ భారతదేశం గురించి ఎవరికి తెలియదు, ఈ స్వామీజీలందరూ కూడా అంత కూడా జనాన్ని మోసం చేస్తుంటారు అంతే అన్నాడట.
And then the businessman said, so what's the name of your swami? What's the name of your guru?
ఆ తర్వాత అన్నాడట, నాకు తెలుసులే మీ భారతీయ సాధువుల గురించి, సరే మీ గురువుగారి పేరేమిటి చెప్పు, ఆ సాధువు పేరేమిటి చెప్పు అన్నాడట.
And the devotee who was distributing the book said, His Divine Grace A.C. Bhaktivedanta Swami Prabhupada. And then
వెంటనే ఈ భక్తుడు ఏమన్నాడట, ఆయన కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు మా గురువు గారు, మా ఆచార్యులు అని చెప్పి అన్నాడట.
changed and said, oh, then I take back all I said.
అప్పుడు వెంటనే అవతల వ్యక్తి అన్నాడు, ఓ అలాగా, అయితే ఇంతకుముందు నేను చెప్పిన మాటలన్నీ వెనక్కి తీసుకుంటున్నాను అన్నాడట.
<laughs> He's a real one.
ఆయన అన్నాడట, ఆయన నిజమైనటువంటి వ్యక్తి.
I say, and the devotee was surprised and said, oh, do you know him or what
మరి భక్తుడు ఆశ్చర్యపడి, ఓ మీకు ఆయన గురించి తెలుసా అని అడిగాడట.
makes you say that? He said, I read his book, Life
ఆయన ఏమన్నాడంటే, నేను ఆయన రాసినటువంటి పుస్తకాలు చదివాను, జీవం నుండి జీవం అనే పుస్తకం చదివాను ఆయన రాసింది.
Comes from Life. And he calls all the leaders, politicians, scientists, so-called philosophers, hogs, dogs, rascals,
ఆ పుస్తకంలో నేను చదివాను, ఆయన మొత్తం ఈ రాజకీయ నాయకుల్ని, సామాజికవేత్తల్ని, పండితుల్ని, లేకపోతే అధ్యాపకుల్ని, వీళ్ళందరినీ కూడా కుక్కలు, పందులు, వెధవలు, మూర్ఖులని తిడతారు ఆ గ్రంథంలో అన్నాడట.
hypocrites. He's the real thing.
కాబట్టి ఆయన నిజమైనటువంటి వ్యక్తి అన్నాడట అది.
Give me <laughs> some books.
కాబట్టి ఖచ్చితంగా నేను కొన్ని పుస్తకాలు కావాలి ఇవ్వండి అని చెప్పి అడిగాడట.
So Srila Prabhupada, he wasn't just maligning people for the sake of it, but he was
కాబట్టి srila prabhupada వారు ఏదో కావాలని చెప్పి జనాన్ని దూషించడంలా,
really trying to Bring them to understand how they're wasting their life in
ఆయన జనులు తమ జీవితాన్ని ఏ విధంగా వృధా చేసుకుంటున్నారో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం కోసమే ఆ విధంగా మందలిస్తున్నారు.
forgetting Krishna. Krishna is the fact.
ఎందుకంటే మరి కృష్ణుడు వాస్తవం, కానీ వాళ్ళు కృష్ణుడిని మర్చిపోతున్నారు జనం.
We so much send people to school and college for education. And
మనం ఎంతగానో పిల్లల్ని పాఠశాలలకు, కళాశాలలకు విద్యా బోధన కోసం పంపిస్తూ ఉంటాం.
even after getting a job, they get more seminars, re-education, trying
వాళ్ళకి ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కొత్త కొత్తగా సదస్సులు హాజరవ్వాల్సి ఉంటుంది, మళ్ళీ శిక్షణ పొందాల్సి ఉంటుంది.
to get people to understand so many things about this material world, and at the end they just die anyway.
మరి ఈ భౌతిక ప్రపంచానికి సంబంధించిన ఎన్నో విషయాలు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎన్ని చేసినా అంతిమంగా జనం అందరూ మరణించాల్సిందే.
And where do they go? They don't even know.
మరణించాక ఎక్కడికి వెళతారో కూడా వాళ్ళకి ఏమీ తెలియదు.
So many facts we learn. Someone is called knowledgeable if they know
మరి మన జీవితంలో ఎన్నో వాస్తవాలు తెలుసుకుంటూ ఉంటాం. కొంతమందిని మనం పండితులను పిలుస్తాం.
millions of useless facts about
వాళ్ళకి ఈ భౌతిక ప్రపంచం గురించి కోట్లాది ఉపయోగం లేని వాస్తవాలు తెలుసు వాళ్ళకి.
this useless material existence.
ఈ ఎందుకు పనికిరానటువంటి భౌతిక అస్తిత్వం గురించి కోట్లాది వాస్తవాలు తెలుసు వాళ్ళకి.
But the one thing they really need to know, what happens with
కానీ ఒక విషయం వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటిది ఉంది.
amassing all this information, they become oblivious and uninterested in the one fact they really need to know is that
ఇంత సమాచారాన్ని సంపాదించి ఇంత ఏదైతే జ్ఞానంగా పిలువబడుతుందో అదంతా పోగు చేసుకున్నప్పటికీ ఏదైతే అసలైనటువంటి వాస్తవం వాళ్ళు తెలుసుకోవాలో దాన్ని తెలుసుకోరు, దాన్ని పట్టించుకోరు.
I'm an eternal servant of Krishna. So Srila
ఏమిటా వాస్తవం? నేను కృష్ణుని యొక్క నిత్య సేవకుడిని అనేది.
Prabhupada, he really tried hard,
అందుకే srila prabhupada వారు చాలా తీవ్రంగా ఆయన ప్రయత్నం చేస్తుంటారు ఈ విషయాన్ని తెలియజేయడం కోసం.
very hard. He worked hard
srila prabhupada వారు చాలా కష్టపడి పనిచేశారు
to impart this knowledge.
ఈ జ్ఞానాన్ని అందరికీ అందించడం కోసం.
So if Srila Prabhupada did, then what to speak of us if we're
మరి srila prabhupada ఆ విధంగా చేశారంటే ఇంకా మన సంగతి ఏం చెప్పాలి?
going to preach? We shouldn't think, oh, I'm a great preacher, people
మరి మనం మాత్రం ఆ విధంగా చెప్పకూడదా? ఓ, నేను చాలా గొప్ప ప్రచారకుడిని, నేను ఆ విధంగా మాట్లాడకూడదు.
like my talks, or whatever. That if we think like that, then we're just in another illusion, that's all.
మరి ఒకవేళ మనం ఆ విధంగా అనుకుంటున్నట్లయితే, srila prabhupada వారు ప్రచారం చేసినట్టుగా మనం చేయకూడదని అనుకుంటున్నట్లయితే మనం కూడా మరొక మాయలో ఉన్న వ్యక్తిగా భావించబడాలి.
<laughs> Real preacher is someone who is fixed in contact with Krishna
మరి నిజమైనటువంటి ప్రచారకుడు అంటే ఎవరు? ఎవరైతే స్థిరంగా ఉంటాడో, కృష్ణుడితో అనుసంధానమై ఉంటాడో,
and really does his best to people to Krishna and speaks
నిజంగా జనాల్ని కృష్ణుని వద్దకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడో, మాట్లాడతాడో అతడే నిజమైన ప్రచారకుడు.
the message of Bhagavad Gita as Krishna spoke it.
ఏ విధంగా అయితే కృష్ణుడు ఇచ్చాడో భగవద్గీత సందేశాన్ని, అదేవిధంగా నిజమైన ప్రచారకుడు కూడా బోధిస్తాడు.
Mostly Srila Prabhupada spoke Bhagavad Gita topics. You are not this body.
ఎక్కువ శాతం మనం చూస్తే ప్రభుపాదుల వారు భగవద్గీతలోని అంశాలే మాట్లాడారు. మీరు ఈ శరీరం కాదు,
There is the Supreme Controller. We
ఒక ఉన్నతమైనటువంటి నియామకుడు ఉన్నాడు,
have to surrender to him.
మరి అతనికి మనం శరణాగతి పొందాలి.
Because people are dull. They don't
ఎందుకంటే జనం అందరూ కూడా మందమతులు.
even to understand we're not this body.
వాళ్ళు కనీసం మనం శరీరం కాదని అర్థం చేసుకోవడం కూడా వాళ్ళకి కష్టమైపోతుంది.
Even so-called Hindus or Buddhists are supposed
ఈ నామమాత్రపు హిందువులు, బౌద్ధులు
to accept that
వాస్తవానికి వీళ్ళందరూ కూడా దాన్ని అంగీకరించాలి, నేను శరీరాన్ని కాదనేది
we are temporary.
మనం తాత్కాలికమని తెలుసుకోవాలి.
This existence is temporary, but
అలాగే ఈ అస్తిత్వం అనేది తాత్కాలికమని తెలుసుకుని ఉండాల్సింది వాళ్ళు.
what we identify as ourselves is temporary, but
మనం ఏదైనా మనం గుర్తిస్తున్నామో అది తాత్కాలికమైనదని వాళ్ళు ఎరిగి ఉండాలి.
we are born again and again, but they don't understand it.
మనం మళ్ళీ మళ్ళీ పుడుతున్నాం, కానీ ఈ విషయాలు హిందువులు బౌద్ధులు ఎవరైతే తెలుసుకుని ఉండాల్సిన వాళ్ళు వాళ్ళకు కూడా ఇవి అర్థం చేసుకోలేకపోతున్నారు.
They don't take it seriously.
వాళ్ళు కూడా దాన్ని శ్రద్ధగా స్వీకరించడం వల్ల
<laughs> Look, you can't see. Tiny little living being. I can, but they don't understand it. They don't take it seriously. <laughs> Look, you can't see.
మనం చూస్తే అది అర్థం కాదు. మనం చాలా సూక్ష్మమైనటువంటి జీవులం.
Tiny little living being. I can hardly see even so small. <sighs> Hare Krishna.
మరి ఎంతో సూక్ష్మమైనటువంటి ఉన్నాయి, మనం అవే చూడలేకపోతున్నాం. ఇంకా ఆత్మని ఎలా చూడగలం మనం కళ్ళతోటి?
<laughs> So, how much we have to try.
కాబట్టి మనం మరి ఎంతగా ప్రయత్నం చేయాలి ఆలోచించండి.
However much we try, we simply have to pray to Srila Prabhupada to kindly empower us
మనం ఎంత ప్రయత్నం చేయగలిగినప్పటికీ మనం ప్రభుపాదుల వారికి ప్రార్థన చేయాల్సిందే, దయచేసి srila prabhupada నాకు శక్తినివ్వండి అని.
so that we can try to serve his mission.
కాబట్టి ఆయన యొక్క ఉద్యమానికి సేవ చేయగలిగేలా శక్తినిమ్మని మనం ఆయనని ప్రార్థించాలి.
Passing out his books is really, as he himself said, the best way
మరి ఆయన యొక్క గ్రంథాలను వితరణ చేయడం అనేది ఆయన చెప్పినట్టుగానే ఇది చాలా శ్రేష్టమైన విధానం ప్రచారం చేయడానికి.
for us to spread Krishna consciousness among the masses,
మరి జనాల్లో కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయడానికి ఈ శ్రీల ప్రభుపాదుల వారి యొక్క గ్రంథాలు వితరణ చేయడం అనేది శ్రేష్టమైన పద్ధతి.
to everyone.
If they read Srila Prabhupada's books,
కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనం వీటిని అందించాలి. ఒకవేళ వాళ్ళు srila prabhupada వారి గ్రంథాలు చదివితే
then as Srila Prabhupada said to actually one of his best preachers, Bhagavan Das was famous as an excellent speaker on Krishna
మరి ప్రభుపాదుల వారి సేవకుల్లో భగవాన్ దాస్ అనేటువంటి వ్యక్తి చాలా పేరుగాంచాడు. ఆయన చాలా చక్కగా మాట్లాడతాడనే పేరు సాధించాడు.
consciousness. And Srila Prabhupada wrote to him that, what good will your 3-minute talk do?
కానీ srila prabhupada ల వారు ఆ భగవాన్ దాస్ అనేటువంటి వ్యక్తికి లేఖ రాసి ఏమన్నారంటే, నువ్వు మాట్లాడే 3 నిమిషాల మాటలు దేనికి పనికొస్తాయన్నారు.
But if they read a book, that can change their life.
కానీ వాళ్ళు ఒక పుస్తకాన్ని చదవగలిగితే అది వారి జీవితాన్ని మారుస్తుంది అని చెప్పారు.
<clears throat> Srila Prabhupada worked hard to produce these books.
మరి srila prabhupada ల వారు ఈ పుస్తకాలను విడుదల చేయడానికి చాలా శ్రమించారు.
He pushed his disciples to work hard to produce these books
మరి ఈ పుస్తకాలను ప్రచురించడానికి ఆయన తన శిష్యులను చాలా ఎక్కువగా బలవంత పెట్టారనమాట. చాలా నొక్కి చెబుతూ ఉండేవారు ఈ పుస్తకాలను విడుదల చేయించడానికి,
and to distribute these books.
అలాగే ఈ పుస్తకాలను వితరణ చేయడానికి.
By this endeavor, yes, hard work, gallons of blood,
మరి ఈ ప్రయత్నం ద్వారా కొన్ని గంగాళాల రక్తాన్ని మనం వ్యయం చేయడం ద్వారా
we can get the mercy of Srila Prabhupada
మనం srila prabhupada వారి కృపను పొందగలుగుతాం.
and be empowered to bring Krishna consciousness to others,
అలాగే ఇతరులకు కృష్ణ చైతన్యాన్ని అందించడానికి మనం శక్తిని పొందగలుగుతాం.
to actually enter that our words may enter their heart and make a difference there.
అప్పుడు మనం మాట్లాడేటువంటి పలుకులు ఏవైతే ఉన్నాయో అవి అవతల వారి హృదయంలోకి ప్రవేశించి అందులో కొంత వ్యత్యాసాన్ని తీసుకురాగలుగుతాయి.
So let us not be lazy.
కాబట్టి మనం బద్ధకంగా ఉండొద్దు.
If Srila Prabhupada had to spend gallons of blood to preach, then what to speak of us?
మరి srila prabhupada ల వారే కొన్ని గంగాళాల రక్తాన్ని వ్యయం చేయాల్సి వచ్చిందంటే ఇంకా మన సంగతి ఏమిటి చెప్పండి.
How much we have to try,
మరి మనం ఎంతగా ప్రయత్నం చేయాలో మీరు ఆలోచించండి.
how much we have to work
మనం ఎంతగా పని చేయాల్సి ఉందో ఆలోచించండి.
so that others may be benefited.
ఆ విధంగా ఇతరులు ప్రయోజనాన్ని పొందాలంటే మనం ఎంతగా శ్రమించాలో ఆలోచించండి.
Srila Prabhupada is a completely pure devotee. Still, people didn't want to hear what he said, so that others may be benefited. Srila Prabhupada is a completely pure devotee. Still, people didn't want to hear.
మరి srila prabhupada వారు శుద్ధ భక్తులు అయినా కూడా జనం వినాలని అనుకోలేదు ఆయన నుండి.
what he said. And we're just trying to
మరి ఇంకా మన సంగతి ఏం చెప్పాలి?
be devotees.
మనం ఇంకా భక్తులు అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం మనం.
Our words may have some effect by his mercy.
కాబట్టి srila prabhupada ల వారి కృప వల్ల మనం మాట్లాడేటువంటి మాటలు ప్రభావవంతం అవ్వాలి. ఆయన కృప వల్ల మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది ప్రభావవంతం అవ్వాల్సి ఉంది.
But we have to follow his example of
కాబట్టి దానికోసం మనం srila prabhupada ల వారి యొక్క ఉదాహరణ అనుసరించాలి.
really doing whatever we can,
మనం ఏదైతే చేయగలమో అవన్నీ మనం చేయాలి.
dedicating this life for the service of Krishna.
ఈ జీవితాన్ని మనం కృష్ణుని యొక్క సేవ కోసం అంకితం చేయాలి.
Srila Prabhupada said we had so many lives, so many lives we passed
మరి srila prabhupada వారు అనేవారు, ఇప్పటికి మనం ఎన్నో జీవితాలు గడిపేశాం,
without Krishna consciousness. Now just
Krishna చైతన్యం లేకుండా గడిపేశాం.
give this one life to Krishna.
కాబట్టి ఈ ఒక్క జీవితాన్ని మీరు కృష్ణునికి ఇవ్వండి అన్నారు ప్రభుపాద.
You will not be the loser, Srila Prabhupada
ఆ విధంగా చేయడం వల్ల మనం నష్టపోయేవారిగా ఉండమని అన్నారు ప్రభుపాద.
said. Hare Krishna.
Hare Krishna. Srila Prabhupada key జై. పరమ పూజ్య భక్తి స్వామి మహారాజ్ కీ జై.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీచరణారవిందం.